Hi friends, welcome back to healthy food recipes. Me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము పాలు ఉల్లిపాయ కర్రీ తయారు చేయడం నేర్చుకుందాము. దీనికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పాలు అండి. నేను ఉల్లిపాయలు ఒక 15 తీసుకున్నానండి, చిన్న చిన్నవిగా కాబట్టి వాటిని మనం కట్ చేయాలంటే ఆడవాల్సిందే అండి. అందుకని మీకు దీనికోసం ఒక టిప్ చెప్తానండి. ఈ ఉల్లిపాయలని నీళ్ళలో వేసి మనం కొంచెంసేపు ఒక 10 మినిట్స్ అలా నానబెడితే కళ్ళు మంటలు తగ్గుతాయంటండి. అందుకని నీళ్ళలో వేసి నానబెట్టినాక మనం తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక బాండి తీసుకున్నాను. అందుట్లో ఆయిల్ వేడకంగానే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నానండి. ఈ బాగా ఉల్లిపాయలు బాగా కలిపి ఫ్రై అయితే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయినాక మనం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయినాక కూర బాగా మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందని మీరు ఎప్పుడు చూడనట్టు మన అమ్మమ్మ వాళ్ళ కాలం వాళ్ళు తయారు చేసేవాళ్ళు. సో ఇట్లాంటి కర్రీని ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు అంతగా. నేనైతే ట్రై చేశాను, చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయినాక ఆయిల్ బయటకు వచ్చినాక మనము ఒక టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి నేనైతే. మీరు రుచికి తగ్గట్టు కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. మనం కొంచెం కొరియాండర్ పౌడర్ కూడా ఒక పావు స్పూన్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను అందుకని ఒక పావు స్పూన్ కొరియాండర్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉన్నానండి. ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ కలుపుతూ ఉండాలండి. ఆయిల్ బయటకు వచ్చేదాకా. ఉల్లిపాయలు మాత్రం మాడిపోతే మాత్రం చాలా టేస్ట్ ఉండదండి కర్రీను. మాడిపోకుండా ఉల్లిపాయలు బాగా మెత్తగా ఫ్రై అయిపోయినాక ఇలా ఆయిల్ బయటకు వచ్చినాక చూసుకొని మనం ఒక కప్పు పాలు తీసుకున్నానండి. ఆ కప్పు పాలు ఇందిట్లో పోసేయాలండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చినాక ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాక మనం ఈ కప్పు పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలిపి చూడండి, ఎక్కువసేపు కాకుండా ఒక 10 మినిట్స్ అలా కలుపుతూ బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకున్నాక చూడండి, కర్రీ పాలు ఉల్లిపాయల కర్రీ తయారైపోయినట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడ్డానికి చికెన్ కర్రీ లాగా ఉంటుంది. చికెన్ కర్రీ తిన్నట్టే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మన ఇంట్లో ఇప్పుడు కూరగాయలు లేనప్పుడు అందరి ఇళ్ళలో ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి మనం ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ ఉల్లిపాయలు మన ఇంట్లో కూరగాయలు లేని ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి ఉల్లిపాయల్లో మనం పాలు పోసి కూరను తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కూరని ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా ఒక 15 మినిట్స్లో అయిపోయింది ఈ కర్రీ అయితే. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కూర వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కర్రీని. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని please like and share and subscribe my channel. Thanks for watching.